రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరు నుంచి కొత్తగా పలు సంక్షేమ పథకాలు ప్రారంభిస్తామని చెబుతున్న ప్రభుత్వ తీరు చూస్తుంటే పేదలకు సంక్షేమ పథకాలు ఎలా అందించాలన్న సోయి కంటే కోతలు ఎలా పెట్టాలన్న దురాలోచన ఎక్కువ ఉన్నట్టు తెలుస్తున్నదని మాజీ మంత్రి హరీశ్‌రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హులకు రేషన్ కార్డులు అందకుండా కోతలు పెట్టేందుకు కుట్ర చేస్తుందని మండిపడ్డారు. అందరికీ పరమన్నం పెడతామని ఆశ చూపి అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి ప్రజలకు పంగనామాలు పెడుతున్నారని నిప్పులు చెరిగారు. ప్రజాపాలనలో ప్రజలు ఇచ్చిన దరఖాస్తులు, ఆన్లైన్లో పెట్టిన అప్లికేషన్లు బుట్ట దాఖలు చేసిన సర్కారు ఇటీవల కులగణన సర్వే ఆధారంగా లబ్ధిదారుల లిస్టును రూపొందించి గ్రామాలకు పంపిందని, ఆ జాబితా ఆధారంగా మరింత మందిని తగ్గించాలని ఆదేశాలిచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ భవన్లో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, చింత ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, రసమయి బాలకిషన్, బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవి ప్రసాద్తో కలిసి హరీశ్‌రావు మీడియాతో మాట్లాడారు.
దరఖాస్తులను ఎందుకు ఈ ప్రభుత్వం పరిశీలించడం లేదు అని బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. మీరు కేవలం కుటుంబ సర్వేలో రేషన్ కార్డు లేదన్న దరఖాస్తులను మాత్రమే మీరు పంపించారు. ఆ రోజు కుటుంబ సర్వే చేసేటప్పుడు రేషన్ కార్డుతో ముడిపెట్టారా? ఆ రోజు కులగణన సర్వే మీరు చేసేటప్పుడు ఇది ఆప్షనల్, బలవంతం లేదు, ఇష్టమున్న వాళ్ళు మాత్రమే సర్వేలో పాల్గొనవచ్చును, మీకు నచ్చిన సమాచారం మాత్రమే ఇవ్వండి, అన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం, మీకు నచ్చిన సమాచారం మాత్రమే ఇవ్వండి అని ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. మరి ఆ రోజు కులగణన సర్వేలో కొంతమంది పాల్గొనలేదు, కొంతమంది రేషన్ కార్డు ప్రస్తావన తేలేదు. ఇవాళ దాంట్లో మీరు లేరని చెప్పి కోతలు పెట్టడం ఎంతవరకు సమంజసం? కులగణన సర్వేకు రేషన్ కార్డుకు ముడిపెట్టడం ఎందుకు అంటున్నా నేను. ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులు ఎక్కడ పోయినాయి? ఆన్లైన్లో మీ సేవలు అప్లై చేసిన దరఖాస్తులు అలాగే ఉన్నాయి కదా. ఉదాహరణకు నా దగ్గర నా నియోజకవర్గం నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో ప్రజాపాలనలో నూట పది మంది దరఖాస్తులు పెట్టారు. ఇవాళ ఆ ఊరికి నలభై మంది మాత్రమే లిస్టు అధికారులకు వచ్చింది. అధికారులను అడిగితే మాకేం తెలియదు సార్, ఇది ప్రజాపాలన దరఖాస్తులు కావు, ఇవి ఆన్లైన్ దరఖాస్తులు కావు, హైదరాబాద్కి వెళ్ళి మాకు ఈ పేర్లు ఇచ్చిండ్రు నలభై, వీళ్ళు అర్హులా కాదా పోయి కింద చెక్ చేయమన్నారు అంటున్నారు. మరి ఆ నూట పది మంది ఏం కావాలి అంటే ఈ రకంగా ఇలా రాష్ట్రం అంతా కూడా ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రేషన్ కార్డుల విషయంలో మా ప్రభుత్వం మీద చాలా బురద జల్లే ప్రయత్నం చేశారు. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల కాలంలో మేము ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చాం. ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డులు ఇచ్చాం. ఈ కార్డుల ద్వారా ఇరవై లక్షల అరవై